ఇక ఏపీ వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ కొనసాగుతోంది. ఇప్పటి వరకు 469 సమస్యాత్మక ప్రాంతాల్ని గుర్తించారు. అరెస్టులు, బైండ్ ఓవర్లు కొనసాగుతున్నాయి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కౌంటింగ్ రోజు అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యలకు దిగుతున్నారు. ఈసీ ఆదేశాలతో పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. అల్లర్లు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలపై నిఘా పెంచారు. అనుమానిత వాహనాల్ని సీజ్ చేస్తున్నారు పోలీసులు. పాత నేరస్తుల చిట్టా బయటకు తీస్తున్నారు పోలీసులు. ఈసీ ఆదేశాలతో పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. కౌంటింగ్ రోజు అల్లర్లు జరగకుండా ఉండేందుకు నిఘా పెంచారు. సమస్యాత్మక ప్రాంతాల్ని గుర్తించారు. ఏపీ వ్యాప్తంగా కూడా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే కొన్ని అరెస్టులు, బైండ్ ఓవర్లు కొనసాగుతున్నాయి. కౌంటింగ్ రోజు అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యలకు ఉపక్రమించారు. ఈసీ ఆదేశాలతో పోలీసులు మరింత అలర్ట్ అయ్యారు. అల్లర్లు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలపై నిఘా పెంచారు. అనుమానిత వాహనాల్ని సీజ్ చేస్తున్నారు పోలీసులు. అంతేకాదు, పాత నేరస్తుల చిట్టా కూడా బయటకు తీస్తున్నారు.